Hello అండి, యా గుడ్ ఆఫ్టర్నూన్. మళ్ళీ ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చినాను. సో ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే వాకర్స్. ఓకే, సో చాలామంది నా ఓపీడీకి వస్తూ ఉంటారు పేరెంట్స్, సార్ వాకర్స్ కొనాలా వద్దా, వన్ నైన్ మంత్స్కి, ఎయిట్ మంత్స్కి, సిక్స్ మంత్స్కి పిల్లాడు ఇంకా పూర్తిగా డెవలప్ కాకముందే వాకర్స్ ఒక కాన్సెప్ట్ నాకు తీసుకొని వస్తూ ఉంటారు. చాలామంది వాకర్స్ కొనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా ఇంటి పక్క వాళ్ళు కొన్నారు సార్, వాళ్ళు త్వరగా నడిచారు, నా పాప నడవట్లేదు, లేదా ఇంట్లో పెద్దలు బాగా ఇన్సిస్ట్ చేస్తున్నారు వాకర్ తీసుకోమని అని అంటుంటారు. ఇంటి పక్క పిల్లలు బాగా వాళ్ళు వాకర్లు త్వరగా నడిచారు కాబట్టి ఇక నేను కూడా వాకర్ తీసుకొస్తే మా పిల్లలు త్వరగా నడుస్తారు అన్న అపోహలో చాలామంది పేరెంట్స్ ఉంటారు. సో నార్మల్గా మీకు ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఒక మంచి వార వాకర్ దొరుకుతుందండి ఆన్లైన్లో కూడా. బట్ యా మీరు త్వరగా నడవాలి అని తీసుకొని వచ్చే ఈ వాకర్స్ మీ పిల్లలకి ఎంత ప్రాబ్లం తీసుకొస్తాయో నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. అయితే వీటి వల్ల ఎక్కువ శాతము మీ పిల్లలకి లాసే కానీ ఎలాంటి గెయిన్ కూడా లేదు. నా ఓపీడీకి వచ్చే చాలామంది పేషెంట్స్ కూడా వాళ్ళు నైన్ మంత్స్లో కానీ ఎయిట్ మంత్స్లో కానీ you know తల్లి పని చేయాలి, మమ్మీకి ఇంట్లో వర్క్ ఉంటుంది కాబట్టి వాడిని వాకర్లో పెట్టేసేసి మదర్ పని చేసుకుంటూ ఉంటుంటారు. ఇలాంటి సంఘటనలు బాగా జరుగుతూ ఉంటాయి. నా ఓపీడీలో కూడా నాకు చాలా వినబడుతూ ఉంటాయి. అయితే ఈరోజు నేను వాటి మీద కొంచెం మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. సో జా చాలా జాగ్రత్తగా వినాలి. అయితే ఇప్పుడు మీకు ఒక చిన్న స్లైడ్ చూపిస్తానండి. ఒక పిల్లలు నార్మల్గా నడిచేటటువంటి ఏజ్ ఎంత. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పేపర్ వచ్చేసి ఇది ఐఏపి అంటే ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి మైల్ స్టోన్స్. సో మీకు కరెక్ట్గా చూస్తే నేను పర్పుల్ కలర్ టిక్ చేశాను. నైన్ టు ట్వెల్వ్ మంత్స్లో ఒక పిల్లాడు stands with support. Okay, so fifteen మంత్స్లో రెడ్ కలర్లో ఉంది, it he walks alone. And green కలర్లో eighteen months he runs stiffly. So మీ పిల్ల మీ పిల్లలు ట్వెల్త్ మంత్కి వాడు సపోర్ట్ లేకుండా నిలబడాలి. క్లియర్? సో ట్వెల్త్ మంత్కి సపోర్ట్ లేకుండా నిలబడాలి. ఫిఫ్టీన్ మంత్స్ వరకు వాడు ఒక్కొక్క అడుగేస్తూ సింగిల్గా నడవాలి. ఎయిటీన్ మంత్స్కి వాడు నడుము స్ట్రైట్గా పెట్టి కొంచెం పరిగెత్తాలి. సో ఇవి టిపికల్ నార్మల్ మైల్ స్టోన్స్. అయితే మీ పిల్లలు ఒకవేళ ఈ మైల్ స్టోన్స్ని వాళ్ళు రైట్ టైంలో రీచ్ కాకపోయినా, నేను మళ్ళీ చెప్తాను, రైట్ టైంలో రీచ్ కాకపోయినా, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ సార్ మా బాబు పదిహేను నెలలు ఉన్నాడండి, కానీ మా బాబు అసలు వాడు నిల్చోవట్లేదు. అయితే నేనేమంటాను, ఈ కింద పర్పుల్లో మీకు నైన్ టు ట్వెల్వ్ మంత్స్ వరకు మీ పిల్లాడు ఆ స్టాండ్స్ వితౌట్ సపోర్ట్ ఉంది కదా, కానీ మీరు ఒక సిక్స్ మంత్స్ వరకు వెయిట్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీరు వెయిట్ చేయాలి వాడికి రైట్ టైంలో. ఇప్పుడు సపోజ్ ఫిఫ్టీన్ మంత్స్ వరకు సార్ మా పిల్లగాడు నడవలేకపోతున్నాడు, వాడి ఏజ్ ఇప్పుడు ఎయిటీన్ మంత్స్ సార్ లేదా ట్వంటీ మంత్స్ సార్ అన్న కూడా, ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ చార్ట్లో ప్లస్ సిక్స్ మంత్స్ మీరు యాడ్ చేసుకోండి. సో ప్లస్ సిక్స్ మంత్స్ లోపు బాబు కంపల్సరీ నడవాలి. అంటే నడవ నడవడం అని కాదు, బట్ వాడు నిల్చోవడం కానీ లేకపోతే నడవడం కానీ లేకపోతే పరిగెత్తడం కానీ ఇప్పుడున్న నేను చూపిస్తున్న ఈ మైల్ స్టోన్ ఏజ్ కంటే ఒక ప్లస్ సిక్స్ మంత్స్ని మీరు యాడ్ చేసుకొని దాని లోపు బాబు నడిస్తే సరిపోతుంది. సో చాలామంది ఏమంటారంటే నైన్ మంత్స్లో బాబు మా బాబు నడవాలి, ఎందుకంటే మా ఇంటి పక్క నడిచినాడు, ఓకే మా బాబు నడవట్లేదు సార్ అన్న ఓపీడీకి చాలామంది వస్తూ ఉంటారు. అయితే చాలా వరకు ఈ నడక అనేది లేదా నిలబడడం అనేది కొంచెం పాటుగా ఫ్యామిలీ బేస్ పరంగా కూడా ఉంటుంది. అంటే ఫ్యామిలీలలో మీ ఫ్యామిలీలో మీ వంశంలో మీ ఖాందాన్లో మీ పేరెంట్స్ లేట్గా నడుచున్నా లేదా లేట్గా కూర్చున్నా కూడా ఆ మైల్ స్టోన్స్ కొంచెం డిలేడ్గా ఉంటాయి. అయితే ఎంత డిలే ఉన్నా కూడా అది with in six months gap లోపల ఫుల్ఫిల్ అవ్వాలి. ఒకవేళ మీ బాబు నార్మల్గా వాడు రైట్ టైంలో అంటే నేను ట్వెల్వ్ మంత్స్లో వాడు నిలబడలేకపోతున్నాడు సార్ అంటే మీరు ఒక సిక్స్ మంత్స్ డెఫినెట్గా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒక సిక్స్ మంత్స్ దాటి కూడా వాడు నడవకపోతే డెఫినెట్గా అది అబ్నార్మల్ కింద మనం కన్సిడర్ చేస్తాం. అయితే మీరు మీ బాబు త్వరగా నడవాలని మీరు వాకర్లో వేస్తే ఏమవుతుంది, అసలు వాకర్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి? నెంబర్ వన్, ఓకే, సో వాకర్లో నడిచే పిల్లలు యూజువలీ చాలా దెబ్బలకు లోనవుతూ ఉంటారు. I mean ఇంజురీస్కి బాగా లోనవుతూ ఉంటారు. అమెరికాలో ఒక స్టడీ జరిగిందండి. ఆ స్టడీలో ఒక సంవత్సరానికి వాళ్ళు డేటా తీస్తే తొమ్మిది వేల మంది పిల్లలు పర్ ఇయర్కి తొమ్మిది వేల మంది పిల్లలు కూడా ఈ వాకర్స్ వల్ల దెబ్బలు తాకించుకొని ఓపీడీలో వచ్చి చూపించుకున్నట్టుగా వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. నేను అవి నెక్స్ట్ పేపర్లో చూపిస్తాను. ఒక పిల్లలు మనం వాకర్ వేసినప్పుడు వాళ్ళు ఒక్క సెకండ్కి త్రీ ఫీట్స్ అంత డిస్టెన్స్ ఫాస్ట్ కదులుతారు. సో ఫాస్ట్ కదిలినప్పుడు వాళ్ళ ముందుండే వస్తువులు కానీ వాళ్ళ ముందుండేది ఏదైనా కానీ వాళ్ళకి ఈజీగా దెబ్బ తాకే ప్రమాదం ఉంటుంది. అండ్ రెండోది ఏంటంటే ఈ twelve months to fifteen months eighteen months ఈ టైంలో మీ పిల్లలకి ఎక్కువ శాతము ఫుడ్ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, వాళ్ళకి ఆట మీద ఎక్కువ పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ కాళ్ళు వస్తాయి కాబట్టి వాళ్ళు నడవాలి, పరిగెత్తాలి అనే ఆతురతలో ఉంటారు. సో వాళ్ళు ఒక రంగురంగుల బొమ్మలు కానీ ఏవైనా ఇంట్లో కొత్త మెటీరియల్స్, కొత్త వస్తువులు చూసినప్పుడు వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది దాన్ని వెళ్ళి పట్టుకోవాలని. మీరు వాకర్ వేస్తే ఏమైందంటే ఆటోమేటిక్ వాడు ఉరికెత్తి ఉరికెత్తిపోయి పట్టేసుకుంటాడు దాన్ని. సపోజ్ అవి చిన్న చిన్న పిన్స్ కానీ లేకపోతే సిజర్స్ కానీ షార్ప్ ఐటమ్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా వాడికి ఇంజురీ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఓకే, సో చాలా వరకు అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ సంస్థ వాళ్ళు చెప్పే ఎక్కువ శాతం పాయింట్స్ నేను ఇప్పుడు కవర్ చేస్తున్నాను. అండ్ మూడోది వచ్చేసేసి బాడీ వెయిట్. సో వాడి లేత బొక్కల మీద, నా మాట జాగ్రత్తగా వినాలి, లేత బొక్కల మీద నేను ఎందుకంటున్నానంటే ఐడియల్లీ పిల్లలు ట్వెల్వ్ మంత్స్ అప్పుడు వాడు నిలబడాలి కదా. సో ట్వెల్వ్ మంత్స్ అప్పుడు వాడి బోన్ యొక్క మ్యాట్రిక్స్ డెన్సిటీ ఎంత ఉంటుంది అంటే వాడి బాడీని సపోర్ట్ చేసేంత, వాడి బొక్క యొక్క బలం అనేది వాడి బాడీ వెయిట్ని సపోర్ట్ చేసేంత ఉంటుంది. సో మీరు ఎర్లీ స్టేజెస్లో అంటే నైన్ మంత్స్లో లేదా ఎయిట్ మంత్స్లో మీరు వాకర్లో వేసారనుకోండి, వాడి బోన్స్ ఏవైతే ఉంటాయో వాడికున్న సెవెన్ కేజీస్ టెన్ కేజీస్ను బరువుని మోసేంత బలంగా ఉండవు కాబట్టి ఈజీగా వాడికి హిప్ జాయింట్లో కానీ లేదా కాళ్ళు కానీ వంగిపోవడము, మీకు చాలామంది చూస్తుంటారు పిల్లలు కొంచెం కాళ్ళు ఇట్లా వంకర ఉంటాయి, గమనించారా? సో వాళ్ళందరూ కూడా వాకర్లో నడిచేటువంటి పిల్లల్లో హిప్ డిఫార్మిటీస్ కానీ లేదా స్కెలిటల్ డిఫార్మిటీస్ అంటే కింద హిప్ జాయింట్ కానీ, నీ జాయింట్ కానీ, యాంకిల్ జాయింట్స్ కానీ లేదా టిబియా ఫిబులర్ నో వంగిపోవడం కానీ ఇలాంటి డిఫార్మిటీస్ మనకు చాలా కనబడుతూ ఉంటాయి. సో చాలామంది పేరెంట్స్ అంటారు మేము వాకర్లో వేస్తే మా పిల్లడికి ఏదో బెనిఫిట్ జరుగుతుందని. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పేపర్ చూడండి, ఇది ఎన్ఎల్ఎంలో పబ్లిష్ అయింది, నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్లో. సో ఇది ఒక ఇరానియన్ జర్నల్ అండి, ఇరానియన్ న్యూరాలజీ జర్నల్ ఇది. ఇక్కడ వీళ్ళు క్లియర్గా రాస్తారు, టూ థౌసండ్ సెవెంటీన్లో పబ్లిష్ అయిన పేపర్ ఇది, the effect of baby walker on child development. So మీరు చాలామంది అనుకుంటారు ఏమిటంటే మా పిల్లలకు బాగా బెనిఫిట్ ఉంది అనుకుంటారు వాకర్స్తోనే. నేను చదువుతుంది ఒక సిస్టమిక్ రివ్యూ. ఓకే, ఇది ఒక సింగిల్ స్టడీ కాదండి, ఇది ఒక సిస్టమిక్ రివ్యూ. సో ఇందులో వీళ్ళు క్లియర్గా కంక్లూజన్ పాయింట్ చూడండి కింద. ఈ కంక్లూజన్ పాయింట్ వీళ్ళు రాసేది ఏమిటంటే There is no evidence claiming that baby walkers can facilitate development or walk or sorry wake, while few studies are present claiming the disadvantages of walker on development. And కింద నేను రెడ్లో రాసాను చూడండి, it suggest no advantage of walkers in child development. So మీ పిల్లల ఎదుగుదలలో వాకర్ యొక్క డెవలప్మెంట్ ఏమీ లేదు లేదు కొంచెం కూడా లేదు అన్నట్టుగా ఈ రీసెర్చ్ స్టడీ ఇరాన్లో జరిగింది. Iranian no paediatrics academy neurology సంస్థ వాళ్ళు చెప్పినటువంటి ఒక అద్భుతమైన పాయింట్. అయితే ఈ దీన్ని బట్టి మీరు అసెస్ చేసుకోవచ్చు. చాలామంది పేరెంట్స్ బెనిఫిషియల్ ఎఫెక్ట్ని ఎప్పుడైతే అనుకుంటారో అది యూజువల్లీ ఎక్కువ బెనిఫిట్ లేదని వీళ్ళు పబ్లిష్ చేశారు ఒక సిస్టమిక్ రివ్యూలో. అండ్ రెండోది, నేను మీకు ఒక అద్భుతమైన పేపర్ చూపిస్తాను. ఇది బ్యానర్ హెల్త్ వాళ్ళు పబ్లిష్ చేసింది. ఈ బ్యానర్ హెల్త్ అనేది అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ సంస్థ వాళ్ళ యొక్క sub you know sub research modality article paper అన్నమాట. సో వీళ్ళు క్లియర్గా రాశారు, are baby walkers helpful or dangerous. వీళ్ళు చాలా అద్భుతమైన పాయింట్స్ మెన్షన్ చేశారు. మీరు జాగ్రత్తగా చూస్తే మీరు కింద చూడండి, వీళ్ళు ఏమంటారంటే baby walkers are not safe and are a leading cause of injury in the babies. అక్కడ నేను బ్లూలో స్టార్ పెట్టాను చూడండి, they are already banned in Canada. కెనడాలో ఈ బేబీ వాకర్స్ మొత్తం బ్యాన్ అయ్యాయి. And the American Academy of Pediatrics also called for a ban for the baby walkers. Okay, so ఎందుకు వీళ్ళని బ్యాన్ చేశారు అంటే కింద చూడండి, గ్రీన్లో మార్క్ చేశాను నేను. So three feets per second distance అంత ఫాస్ట్గా వాళ్ళు వెళ్ళి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఇంజురీస్కి లోన్ అవుతున్నట్టుగా మీరు కన్ను తెరిచి కన్ను మూసేంతలోపు, అంటే రెప్పపాటును అంటారు కదా, రెప్పపాటులోనే ప్రమాదం జరిగిపోద్ది. సో జాగ్రత్తగా వినాలి, రెప్పపాటులో ప్రమాదం జరుగుతుంది కాబట్టి దీన్ని బ్యాన్ చేశారు. అండ్ అదే పేపర్లో కింద ఒక అద్భుతమైన పాయింట్ రాశారు. మీరు బేబీ వాకర్స్ వాడితే, ఇక్కడ బ్లూ కలర్లో గ్రీన్ స్టార్ ఉంది చూడండి, research suggest that they make big harder for them to learn to walk. అనగా చాలామంది బేబీ వాకర్స్ వాడే పిల్లలు వాళ్ళకి అంబాడడం కానీ లేదా వాళ్ళంతటా వాళ్ళు లేచి నడవడంలో వాళ్ళు ఫెయిల్ అవుతారు. చాలా వరకు ప్రాబ్లమ్స్ వచ్చి పడతాయి. వాళ్ళ గేట్ గేట్ అంటే వాళ్ళ నడక తీరులో కానీ చాలా డిస్టర్బెన్స్ వస్తాయని క్లియర్గా రాస్తున్నారు. సో మీరు ఇక్కడ రెడ్లో కింద కింద చూడండి, రెడ్లో అండర్లైన్ చేశాను, when your little ones uses a walker they are not working on important skills like crawling, pulling themself. అంటే వాళ్ళంతటా వాళ్ళు ఒక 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 వస్తువును పట్టుకొని లేవడం కానీ లేకపోతే కింద పడి అంబాడడం కానీ దేకడం కానీ ఈ చిన్న చిన్న మైల్ స్టోన్స్ అనేవి వాళ్ళు మర్చిపోతారు. ఎందుకంటే వాళ్ళు మీరు డైరెక్ట్ బాబుని కూర్చోవాని పడుకోవాని తీసుకొచ్చి డైరెక్ట్ వారమరు వాకర్లో వేసేసి వాడు నడుము అంటే వాడు అక్కడితోనే స్టార్ట్ అవుతాడు. అండ్ పైగా ఈ ప్రమాదాలు ఈ డేంజర్స్ అన్నీ కూడా కలుపుకొని నేను చెప్తున్నాను. సో వీళ్ళు ఏమంటారంటే కింద అమెరికాలో కింద చూడండి బ్లూలో రాశారు, nine thousand childrens are still injured yearly. అంటే అమెరికాలో ఒక్క సంవత్సరానికి తొమ్మిది వేల మంది పిల్లలు కూడా ఈ వాకర్స్ వాళ్ళ దెబ్బ తాకించుకొని ఓపీడీకి వస్తున్నట్టుగా you know data ఉంది. సో చాలామంది మీరు ఎంత అనుకున్నా కూడా ఈ పాయింట్స్ అన్ని డెఫినెట్గా మీరు పరిగణలోకి తీసుకోవాలి. మీ పిల్లలకి డెఫినెట్గా ప్రమాదం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే, సో నేను ఇంకొక రెండు మూడు పేపర్స్ చూపిసి నేను టాపిక్ ఎండ్ చేస్తాను. సో ఈ పేపర్స్లో మీకు చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో, అంటే చాలామంది అనుకుంటారు ఏ పెద్దోళ్ళు చెప్పిర్రు పాతోళ్ళు చెప్పిర్రు, చాలా కాలం నాటి ఆచారం వాకర్స్ పెట్టడం అనేది. అందుకనే మీకు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ పేపర్ కూడా చూపిస్తున్నాను. సో జాగ్రత్త చూడండి. ఈ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ పేపర్లో వీళ్ళు College of you know Family Physicians of Canada వాళ్ళు పబ్లిష్ చేసింది. వీళ్ళు రాసేది ఏంటంటే risk of baby walkers and options for prevention. So ఇందులో ఈ పేపర్లో కింద క్లియర్గా రాస్తారు కంక్లూజన్స్లో vigorous education and discouraging walker use అని రాస్తారు. సో డెఫినెట్గా ప్రతి పేరెంట్ని మీరు వాకర్స్ వాడకూడదని ఎడ్యుకేట్ చేయండి, దాన్ని డిస్కరేజ్ చేయండి. అండ్ కింద రాస్తారు చూడండి, do not decline a ban on sale and use of infant walker should be reconsidered. So ప్రతి కంపల్సరీ ఈ ఇన్ఫాంట్ వాకర్స్ మీద, చిన్నపిల్లలు నడిచే ఈ బేబీ వాకర్స్ మీద బ్యాన్ని విధించండి. ఆ ఎట్టి పరిస్థితుల్లో వాటిని ఎంకరేజ్ చేయడానికి లేదు అన్నట్టుగా వీళ్ళు రాస్తారు. అండ్ మీకు మళ్ళీ ఇంకొక పేపర్ చూపిస్తాను, ఇందులో చక్కగా పబ్లిష్ చేస్తారు. ఇది టూ థౌసండ్ ట్వంటీ త్రీ రీసెర్చ్గా పోయిన సంవత్సరం మాత్రం పబ్లిష్ అయిన రీసెంట్ పేపర్ అండి. ఇందులో వీళ్ళు అద్భుతంగా రాస్తారు, association between baby walker use and infant functional motor development. Motor development అంటే మన బాడీలో ఉన్న బాడీలో ఉన్న పెద్ద కండరాలను వాడడంలో. సో వీళ్ళు ఏం రాస్తారంటే క్లియర్ కింద కంక్లూజన్ చూడండి. So infants who use the baby walker were three times more likely to not have crawled for mobility. నా మాట అర్థమైందా? సో ఏ పిల్లలైతే బేబీ వాకర్ని యూజ్ చేస్తారో ఆ పిల్లల్లో ఈ క్రాలింగ్ అంటారు కదా, క్రాలింగ్ అంటే దేకడం కానీ లేదా బొర్లడం కానీ ఇవి వాళ్ళలో మూ మూడంతలుగా లేవు. క్లియర్? సో బేబీ వాకర్ వాడిన పిల్లల్లో మూడంతలుగా వాళ్ళకి క్రాలింగ్ కానీ దేకడం కానీ లేదు అన్నట్టుగా ఈ రీసెర్చ్ స్టడీ అద్భుతంగా పబ్లిష్ చేసి వీళ్ళు రిలీజ్ చేశారు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. ఓకే, సో ఇంకొక పేపర్ చూపిస్తున్నాను, క్లియర్గా చూడండి. Effects of baby walkers and motor and mental development in human infants. Okay, so motor అంటే వాడి పెద్ద కండరాలు వాడే తీరులో కానీ, మెంటల్ అంటే వాడి మెంటల్ ఇష్యూస్లో కానీ, వాడి మెంటల్ డెవలప్మెంట్లో ఏమైనా ప్రోగ్రెస్ ఉందా అని వీళ్ళు నూట తొమ్మిది మంది చిన్న పిల్లల మీద రీసెర్చ్ చేసినప్పుడు వీళ్ళు కనుక్కుంది ఏంటంటే, so walker experience infants sat, crawled and walked later than non walker controls. నా మాట అర్థమవుతుందా మీకు? పరుపులో నేను పైన లైన్ పెట్టాను. సో ఎవరైతే వాకర్ వాడాలో వాళ్ళు కూర్చోవడం కానీ, దేకడం కానీ, నడవడం కానీ వాకర్స్ వాడని పిల్లల కంటే లేట్గా చేస్తున్నారు. ఎవరు? వాకర్ వాడిన వాళ్ళు. ఓకే, అండ్ కింద రాస్తారు, the authors conclude that the risks of walker use outweighs the benefits. అంటే బెనిఫిట్స్ కంటే రిస్క్లే ఎక్కువ ఉన్నాయి ఈ పిల్లల్లో, ఈ వాకర్స్ వాడే పిల్లల్లో బెనిఫిట్స్ కంటే రిస్క్కే ఎక్కువ ఉంది అన్నట్టుగా వీళ్ళు చక్కగా పబ్లిష్ చేస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే ఈరోజు మీరు బేబీ వాకర్స్ కొంటున్నారా, నైన్ మంత్స్కి ఎయిట్ మంత్స్కి కొంటున్నారా? అండ్ మీకు ఇంకో చిన్న మాట చెప్తాను, మీరు ఈ ఫోటోలో చూడండి. ఓకే, ఈ ఫోటోలో మీరు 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 చాలామంది వాకర్స్ వాడడానికి మీరు ఇష్టపడుతున్నారా? మీరు వాకర్స్ కొనడానికి మీరు రెడీ అవుతున్నారా నైన్ మంత్స్ ఎయిట్ మంత్స్లో? దయచేసి మీ బేబీకి వాకర్ కొనకండి. ఓకే, సో మీరు బేబీ వాకర్ కొనకుండా మీ బాబుని న్యాచురల్గా పెంచండి. అంటే వాడి ఏ మైల్ స్టోన్స్లో ఎప్పుడు లేచి కూర్చోవాలో, ఎప్పుడు నడవాలో, ఎప్పుడు వాడు ఏం చేయాలో వాడికి క్లియర్గా తెలుసు కాబట్టి వాడంతట వాడిని చెయ్యనివ్వండి. నేను చూపించినటువంటి ఈ ఫోటోలో, ఆ ఫస్ట్ ఫోటోలో నేను ఏ ఫోటోలో అయితే చూపించినానో అవి నార్మల్ ఏజెస్. దాని ఆ టైంలో రాకపోతే ఒక సిక్స్ మంత్స్ వరకు మీరు వెయిట్ చేయవచ్చు. ఓకే, సో ఇదన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీ పిల్లలకి మీరు విటమిన్ డి వన్ ఇయర్ వరకు ఇచ్చారా? ఒకవేళ మీ పిల్లల్లో మీరు విటమిన్ డి ఇవ్వలేకపోతే మాత్రం వాళ్ళు రికెట్స్ బారిన పడితే మాత్రం ఈ నేను చెప్తున్న ఈ మైల్ స్టోన్స్ అన్నీ కూడా చాలా డిలే అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మీరు విటమిన్ డిని డెఫినెట్గా మీరు you know మీరు ఇవ్వకుండా ఉండకూడదు. సో విటమిన్ డి ఇచ్చిన పిల్లల గురించి నేను మాట్లాడుతున్నాను. మీరు కంపల్సరీ ఫస్ట్ వన్ ఇయర్ వరకు విటమిన్ డి ఇవ్వాలి కనుక ఆ విటమిన్ డి ఇచ్చిన పిల్లల్లో ఒకవేళ మీరు కం సార్ మేము కంపల్సరీ మా బాబుకి వన్ ఇయర్ వరకు విటమిన్ డి ఇచ్చాం సార్ అని మీరు అనుకుంటే మాత్రాన డెఫినెట్గా వాడి ఏజ్ మైల్ స్టోన్స్ నేను చూపించిన ఆ చార్ట్లో, ఐఏపీ చార్ట్లో ఫస్ట్ చూపించిన చార్ట్లో వాడు ట్వెల్వ్ మంత్స్కి వాడు లేచి నిలబడాలి అని చార్ట్ ఉంది కదండి. ఆ చార్ట్లో ఆ టైంకి వాడికి రాకపోతే మీరు ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా వెయిట్ చేయొచ్చు. ఓకే, కొంతమంది ఫ్యామిలీలో డిలే ఉంటుందండి. సో దాన్ని బట్టి మీరు ఎక్కువ టెన్షన్ పడకూడదు. అండ్ మోర్ ఓవర్ మీరు ఒక్కోసారి ఈ ఫోటో చూడండి. ఈ ఫోటో చూస్తున్నారా? మీకేం గుర్తొస్తుంది? ఓకే, సో మీ చిన్ననాటి రోజులు గుర్తొస్తున్నాయి అనుకుంటాను. సో మన ఇంట్లో ఈ చెక్కవి వాకర్స్ తయారు చేసి ఇచ్చేవాళ్ళు. ఓకే, చాలామంది డౌట్ ఉండొచ్చు, సార్ మేము బేబీ వాకర్స్ అంటే బాబుని కూర్చోబెట్టి నడుపుతాం కదా, మరి ఈ చెక్క వాకర్స్లో ఏమవుతుంది, ఏం కాదు కదా అని అనుకుంటారు. కానీ కాదండి, ఈ చెక్క వాకర్స్తోని ఇంకా పెద్ద ప్రాబ్లం ఏంటంటే వీటికి సపోర్ట్ ఉండదు. సో మీ బాబు చేయి పట్టుకొని వాడు ముందర నిల్చొని నడు నడుస్తుంటాడు కదా, సపోజ్ ఒక స్మూత్ సర్ఫేస్ మీద ఒక బండ మీద వాడు నడిపించాడు అనుకోండి, అది దమ్మను ముందుకు జారి వాడు తలపోయి కింద తగులుతుంది, చాలా డేంజర్ అండి. సో ఈ వాకర్ కూడా చాలా డేంజరే. కాబట్టి నేనేమంటానంటే సరే మీ మీ పిల్లవాడు పెద్దగా అయిన తర్వాత వాడు నడుస్తున్నాడు అన్న టైంకి మీరు ఇచ్చుకోవచ్చు హ్యాపీగా, వాడంతా వాడు సపోర్ట్ తెచ్చుకొని వాడు పరిగెత్తుతున్నాడు అంటే మీరు ఆడుకోవడానికి ఇవ్వచ్చు. కానీ ఈ మెటీరియల్ వల్ల కానీ లేదా నార్మల్గా కొనే బేబీ వాకర్స్ వల్ల బట్టి కానీ మీరు డెఫినెట్గా ఎలాంటి ఆయన వాడు నడు వాడు త్వరగా నడవాలి అన్నటువంటి ఆతురతని మీరు పిల్లల పట్ల చూపించొద్దు. వాడు కరెక్ట్ మైల్ స్టోన్స్లో వాడు ఎదుగుతున్నాడు అదొక్కటి గమనించండి. వన్ ఇయర్ వరకు మీరు కరెక్ట్ విటమిన్ డి ఇచ్చారా అన్న కాన్ఫిడెన్స్లో మీరు ఉండండి. ఈ రెండు మీ పిల్లలకి డెఫినెట్గా మంచి నడకను నేర్పించే పేరెంట్స్గా మీరు అద్భుతంగా ఉంటారు. సో నా మాటలు మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో మీరు బేబీ వాకర్స్ అస్సలే కొనొద్దండి, అస్సలే కొనొద్దు. చాలా కంపెనీస్ ప్రమోట్ చేస్తూ ఉంటాయి, బట్ డెఫినెట్గా అమెరికన్ వాళ్ళు కానీ కెనడా వాళ్ళు కానీ ఆల్రెడీ వీళ్ళందరూ వాళ్ళు బ్యాన్ చేసేసారు బేబీ వాకర్స్ని. సో మీరు కూడా మీ పిల్లలకి బేబీ వాకర్స్ ఇవ్వకుండా వాళ్ళ రైట్ టైంలో న్యాచురల్ నడక నేర్చేటట్టుగా వాడిని చూడండి. Thank you అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్తో నేను మీ ముందుకు వస్తాను. Thank you.